కాకినాడ జిల్లా కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పదవీ విరమణ సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
మండలంలోని పలు గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శిగా సుమారు 12 సంవత్సరాలు పనిచేసి చివరగా వీరవరం పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తూ పదవి విరమణ పొందిన ఏవీఎస్ రామరాజుకు ఎంపీడీఓ బాయిశెట్టి హరికృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ తోట రవితో పాటు వీరవరం సొసైటీ అధ్యక్షుడు తోట గాంధీ, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యులు భూపాలపట్నం ప్రసాద్ పలువురు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో deputy MPDO Satyaprasad, AO Prasad, APM Shankanam Vedakumari, Bojjapu Srinu, Sarise Santosh, Pattu Chantibabu, Garaga Govindu, Kanuri Kasulu, Godebala Gollapalli Suribabu, Mandeti Veeralakshmi, Gudala Rambabu, DSN Raju, Rajan Raju, Sudarshanarao, మండలంలోని పలువురు కార్యదర్శులు, మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఆయా గ్రామ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఇంకా బాగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అయ్యా రమేష్ గారు.
ఓకే అండి, ఓకే.
ఈయన పేరు ఏంటంటే నాకు ఏవిఎస్ రాజు గారు కూడా తెలియదు. అలాగే 24, 25 చూసినప్పుడు మళ్ళీ పాలు రాజు గారు. ఓకే, అంటే ఈయన ఏంటంటే ఏ పంచాయతీలు చేసినా సరే ఆయన ఒక పనిని మాత్రం అది అకుంఠ దీక్షతోటి కంపల్సరీ చేస్తారు. అలాగే నేను చూసిన దాన్ని బట్టి అయితే ఈయన సిబ్బంది అందరితో కూడా ఎక్కడ కూడా ఆయన పంచాయతీ కానీ సచివాలయం సంబంధించి పెండింగ్ లేకుండా మాత్రం క్లియర్ చేసుకుంటారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను క్షమించాలి, లాస్ట్ మంత్ సెలవు కావాలని చెప్పి అడిగారు, నేను ఇవ్వలేదు. ఎందుకంటే రిటైర్ అయిపోయే ముందు సెలవులు పెట్టి లేనిపోయిన కాంప్లికేషన్ తెచ్చుకోవద్దు, అది మీ మంచి గురించి చెప్తానని చెప్పాను. అలాగే దానికి కూడా ఆయన కష్టపడుతూ తున్నించి రోజు వచ్చి ఆయన డ్యూటీ ఆయన నిర్వర్తించడం జరిగింది. ఈయన చాలా సౌమ్యుడు, నిగర్వి. ఇటువంటి వ్యక్తి మన దగ్గర రిటైర్మెంట్ అయిపోయి ఉండటం వల్ల ఏంటంటే మళ్ళీ ఈయన ఒక ఈయన్ని దృష్టిలో తీసుకుని ఆదర్శంగా తీసుకుని మిగతా సెక్రటరీలు అందరూ కూడా ఈ స్పోర్టివ్ తోటి అందరూ కూడా వర్క్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. 34 ఏళ్ళు సర్వీసు పంచాయతీరాజ్ కార్యదర్శిగా చేయడం అనేది ఈ రోజుల్లో చాలా గ్రేట్. ఇంకా రానున్న రోజుల్లో మనకి ఇంకా ఈ క్లిష్టమైన వాతావరణం ఏర్పడి ఉంది కాబట్టి మ్యాక్సిమం మనకి శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాని మీద మిగతా వాళ్ళు కూడా చాలా దృష్టి జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈ రామరాజు గారికి నా హృదయపూర్వక రిటైర్మెంట్ శుభాకాంక్షలు. అలాగే వీరి శాశ్వత జీవితం అంతా కూడా ఆరోగ్య లక్షణాలతోటి సుఖంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అలాగే ఎండిఓ గారికి, తర్వాత యువపి గారికి అభిమానం సంపాదించుకుని నేను చాలా రిటైర్మెంట్ పనులు చూసాం. కానీ ఇంత అభిమానంగా ఇంతమంది లేట్ అయినా సరే ఉన్నారని అనిపిస్తుంది. నేను 34 సంవత్సరాలు అంటే మంచి సర్వీస్ చేసినట్టు. ఇప్పుడు అది చాలా కష్టమైన పని చెప్తాను నేను. మా సెక్రటరీ దూరంగా ఉన్నా కానీ తెల్లారు 5:30 ఫోన్ వస్తుంటాయి. అక్కడ కంప్లీట్ అయ్యేసరికి జేసీబీలు పెట్టి హ్యాపీగా వెళ్తారని ఆశిస్తూ వెళ్తున్నాను.